అందరికీ నమస్కారం అండి. మాది Keshavapally farmer producer company limited వచ్చేసి మాది టూ థౌజండ్ నైన్టీన్లో రిజిస్ట్రేషన్ అయింది. అప్పటి నుంచి మామూలుగా ఒక ఇరవై మందితో స్టార్ట్ అయ్యి ఇప్పటికీ టూ ఇయర్స్కు బ్యాక్ ఒక ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ కంప్లీటెడ్ అయిపోయింది. అప్పటి నుంచి మన కరోనా మూమెంట్లో మేము కూరగాయల బిజినెస్ కొనసాగించామంటే ఇంటింటి కూరగాయలు ఆటోలో రైతులకు సప్లై చేశాము. ఇలా బిజినెస్ చేసినందుకు రైతులు అక్కడ అమ్మలేరు కాబట్టి దాని లోపల మనం కూరగాయల కనెక్షన్ సెంటర్ Nambiguruswamy Keshavapally F కింద కనెక్షన్ సెంటర్ ఓపెన్ చేసినాం నవాబుపేటలో. అది వచ్చేసి దాంట్లో పంపించినటువంటి కూరగాయలు మిగిలినవి కొన్ని ఖరాబ్ అవుతున్నాయి, ప్లస్ ఇట్లా మిగిలిన వాటిని ఇట్లా వీళ్ళు సప్లై చేస్తారు రైతులకు అని చెప్పేసి మన నాబార్డు సౌజన్యంతో ఈ రూకైట్ ఆటోను ఇవ్వడం జరిగింది. హార్వెస్ట్ చేసిన కూరగాయలను రేపు మార్నింగ్ తీసుకుపోయి మార్కెట్లో ఇవ్వడం జరిగింది. అట్లా ఇవ్వడం వల్ల ఎందుకంటే ఖరాబ్ కాకుండా కూరగాయలు ఫ్రెష్గా ఉండడంతో ఇటువంటి కూరగాయలను ఇవ్వడం జరిగింది. ప్లస్ వచ్చేసి ఇప్పటికీ మన ఈ ఆటోలో వేసుకొని ఇవ్వడం వల్ల ఇప్పుడు ఒక్కొక్క రైతుకు ఎట్లా అంటే సెంటరు రాకపోయినా మార్కెట్కు తరలించడానికి ఎవరైతే రైతు అవసరం అనేది ఒక నాలుగు రోజుల ముందు మాకు ఈ రోజు అవసరం అని చెప్తే ఆ రైతును మనం రికార్డు చేసుకొని ఆ రైతుకు ఎంత క్వాంటిటీ కూడా తీసుకెళ్తుండో ఎట్లా తీసుకెళ్తుండో అనేది చెప్పేసి దానికి ఇవ్వడం జరిగింది. అయితే మేము కరోనా మూమెంట్లో ఎట్లా అంటే రైతులు వీటి నుంచి కూరగాయలు కొండపోయి అక్కడ అమ్మలేరు కాబట్టి, మళ్ళీ ఫార్మర్స్ కూడా ఇప్పుడు వికారాబాద్లో ఉన్నవారు కొనలేరు కాబట్టి, బయటికి వెళ్ళి కొనలేరు కాబట్టి ఒక ఆటోను కిరాయికి తీసుకొని ఆ ఆటో కిరాయితోటి మేము రోజు ఎంగేజ్ లెక్క రోజు ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ ఎంగేజ్ లెక్క డోర్ డెలివరీ చేసి అమ్మేటోళ్ళము. ఇప్పుడు మాకు ఇది వచ్చిన నుంచి ఎట్లా అంటే దానికి ట్రాన్స్పోర్ట్ అనేది వికారాబాద్ నుంచి ఇక్కడ కూరగాయలు వేసుకోవాలంటే రోజు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఇక్కడ నుంచి వికారాబాద్ కూరగాయలు పడుతుండే. ఇప్పుడు అటువంటిది మాకు ఇది సేఫ్ అయింది. ఎందుకంటే మాకు పెట్రోల్ ఖర్చు అనేది లేదు కాబట్టి, ఛార్జింగ్ కాబట్టి ఒక పదిహేను రూపాయల ఛార్జింగ్ తోటి మనకు వికారాబాద్ వెళ్ళేసి మళ్ళీ వస్తుంది కాబట్టి అట్లా మాకు ఇటువంటి దీనివల్ల యూజ్ అవుతుంది. అంటే మేము ఎట్లా అంటే డైలీ పోతున్నాం కాబట్టి ఒక సిక్స్ అవర్స్ అయితే మ్యాక్సిమం పెట్టేస్తాము. నైట్ సిక్స్ అవర్స్ పెట్టేసి ఎప్పుడు అవసరం ఉంటే అప్పుడు తీసుకెళ్తాము. మినిమం వికారాబాద్ పోయేసి వస్తే మాకు ట్వంటీ ఫైవ్ నుంచి థర్టీ కిలోమీటర్స్ అవుతుంది అప్ అండ్ డౌన్. థర్టీ కిలోమీటర్స్ లోపు ఒక టూ పాయింట్స్ వెళ్ళిపోతుంది, మిగతా ఛార్జింగ్ ఫుల్లే ఉంటుంది. మళ్ళీ ఎందుకంటే ఎమర్జెన్సీ అవసరం కాబట్టి మేము మళ్ళీ వచ్చేసి మళ్ళీ సిక్స్ అవర్స్ పెట్టేస్తాం, ఎప్పుడు ఫుల్ ఉంచుతాం ఛార్జింగ్. చిన్న ఉదాహరణ చెప్పాలంటే మేము సెంట్రల్లో ఇంతకుముందు సెంటర్ నడిచేటప్పుడు ఈ కూరగాయలు మన ఏది క్యారెట్ ఎక్కువ తీసుకొని, ప్లస్ ఎందుకంటే ఒక రెండు మూడు రోజులు అయినా క్యారెట్ ఆగుతుందని చెప్పేసి క్యారెట్, వంకాయలు ఇటువంటి కూరగాయలు తీసుకుంటాము. ఇప్పుడు వచ్చేసి ఆకుకూరలు కూడా ఎందుకంటే ఆకుకూరలు మార్నింగ్ కటింగ్ చేసేసి రైతులు అక్కడికి తీసుకురా, కొంచెం కొంచెం కూరగాయలు ఉంటే రైతులు అక్కడికి తెచ్చి తీసుకురాలేరు. అటువంటి వాటికి రైతు దగ్గరికి చేను దగ్గరికి ఆటో పంపించేసి సెంటర్ దగ్గర దాకా తీసుకొస్తున్నాం. అట్లా తీసుకురావడం వల్ల మనకు మధ్యాహ్నం ఫోర్ టు ఫైవ్ హైదరాబాద్కు వెహికల్ వెళ్తుంది కాబట్టి ఈ ఆకుకూరలు అనేటివి ఫ్రెష్గా మార్నింగ్ నుంచి ఎలా ఉన్నాయో అట్లనే ఫ్రెష్గా ఉండడం వల్ల మాకు నష్టం అనేది జరగదని కాబట్టి ఈ ఆటో వచ్చి నుంచి మాకు ఇట్లా కూలర్ మంచిగా చాలా బాగా పనిచేస్తుంది. ఇప్పుడు మనకు ఈ కూలర్కు మనం చేసేది ఏమీ లేదు. రోజు ఒక twenty to twenty four litres water పడతాయి దీంట్లో. ఈ వాటరు మనం ప్రతిరోజు మనం నడపని నడపకపోని దాన్ని వెహికల్ ఆగినా కానీ కూడా వాటర్ మనం యూజ్ చేయాలి. యూజ్ చేస్తే ఎందుకంటే ఇక కూలర్ అనేది వాటర్ తోటి సంబంధించింది కాబట్టి మనం డైలీ దాన్ని వాటర్ మాత్రం యూజ్ చేయాలి. ఒక ఛార్జింగ్ మాత్రము ఆటోకు ఛార్జింగ్ మాత్రము మనము పెట్టుకోవాల్సింది, తిరిగితే పెట్టుకోవాల్సింది కాబట్టి దీన్ని కూడా అంతే. ఒక రోజు మనము కూరగాయలు వేసినామంటే ఒక ఫోర్ ఫైవ్ డేస్ వరకు ఎట్లా ఉన్న కూరగాయలు అట్లనే ఉంటున్నాయి. అట్లా ఎటువంటి దీనికి ఎలక్ ఏది ఎలక్ట్రిషియన్ ద్వారా ఆటో నడుస్తుంది. ప్లస్ ఫీచర్ ఏంటంటే దీనికి మనం ఈ రోజు తెంపినటువంటి ఆకుకూరలు ఒక ఫోర్ ఫైవ్ డేస్ వరకు మనకు ఎలా ఉన్నాయో అలానే ఉండడం జరుగుతుంది. అంటే నష్టం అనేది జరగకుండా మనకు కొంచెం లాభదాయకంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఆకుకూరలు తీసుకపోతే ఇప్పుడు ఇక్కడ నుంచి తీసుకొని పోతే అటు మార్కెట్కి పోయేసరికి వాడిపోతుండే, సెంటర్ దగ్గరకు వస్తే మధ్యాహ్నం వరకు ఆ కూరగాయలు అంటే వాడిపోతుండే.
అవును.
అట్లా ఈ వాడిపోకుండా ఇదేంటంటే మనం ఇక్కడ తెంపి రైతుకి, అందుకే ఆకుకూరల కంటే ఫస్ట్ రైతుకు చేను దగ్గరికి బండి పంపిస్తాము. బండి పంపించడం వల్ల దానికి ఆకుకూరలు దాని ఛార్జెస్ ఏందో ఎంతో ఇంత ఛార్జ్ తీసుకొని ఎఫ్ఈఓ నుంచి ఛార్జింగ్ వచ్చేసి ఇన్ని కిలోమీటర్లు పోతుంది బండి అంటే దానికి ఇంత ఛార్జ్ అని చెప్పేసి పెట్టేసి ఆ కూరగాయలు చేను దగ్గర అయితే ఎట్లయితే ఫ్రెష్గా ఉన్నాయో మన సెంటర్ దగ్గరకు వచ్చి మనకు ఇప్పుడు వెహికల్ హైదరాబాద్ బయలుదేరినంత వరకు అదే ఫ్రెష్గా ఉంటుంది, నీట్లెస్. ఈరోజు యాక్చువల్గా వచ్చేసి మా ఎఫ్ఈఓ డైరెక్టర్ అయినట్టు అంజయ్య గౌడ్ ఒక ఫోర్ డేస్కి ముందు నాకు వెహికల్ కావాలి ఫ్లవర్స్కి అని చెప్పేసిండు. ఈరోజు ఆయన దగ్గరికి వచ్చేసి ఈ వెహికల్ అనేది ఆయన దగ్గర పంపించినాము. ఇప్పుడు ఫ్లవర్స్ ఆయన వేసిండు ఈరోజు, దీంట్లో ఉంది గులాబీ ఫ్లవర్స్. ఏమంటే ఇది ఆయనకు వేసుకోవడానికి కారణం ఏంటంటే ఇప్పుడు రేట్లు తక్కువ ఉండడం వల్ల ఇప్పుడు ఆయనకు అక్కడ మార్కెట్లో ఎక్కువ గుంజడం లేదు. అట్లా చెప్పేసి అవసరం ఉన్న వాళ్ళకి ఇచ్చేసి మిగతా అందులోనే కూలర్లో పెట్టుకుంటా, నాకు రేటు తక్కువ ఉంది అమ్మడం లేదని చెప్పేసి ఆయన సరి అయిన రేట్ వచ్చినప్పుడు అమ్ముకోవచ్చు అన్నట్టు ఈ రోజు నుంచి పువ్వులు అయిపోయినంత వరకు రెండు రోజులు మూడు రోజుల వరకు నా దగ్గర ఉంటుందని చెప్పేసి నేను తీసుకుంటా అని చెప్పేసి ఆయన ఈరోజు తీసుకుపోవడం జరిగింది. మీకు చూపిస్తా ఇప్పుడు ఆ ఫ్లవర్స్ ఏందనేది ఒకసారి వచ్చేసి చూడండి. ఈరోజు ఫ్లవర్స్ ఆటోలో లోడ్ చేయడం జరిగింది. మనకు ఒక ముప్పై నుంచి నలభై కిలోల వరకు రోజ్ ఫ్లవర్స్ ఈరోజు మార్కెట్కి పంపించడం జరిగింది. సెవెన్ డేస్ వరకు వాడుకుంటాడండి. అంటే ఆ లోపల ఈరోజు మా ఆయన సరైన ధర వచ్చిందనుకో ఈరోజు ఇచ్చేస్తాడు, లేదనుకో ఇప్పుడు ఫోర్ ఫైవ్ డేస్ వరకు ఇవి ఎట్లయినా ఉన్నాయి వీటిని అమ్ముకుంటాడు.
ఐదు.
ఇప్పుడు టెన్ రూపీస్ కేజీ పోతుంది మార్కెట్లో. అలా కాకుండా ఫిఫ్టీ ఫిఫ్టీ ఫైవ్ వస్తే రైతుకు లాభం కాబట్టి ఆయన ఆ రేట్ వచ్చినంత వరకు రోజుని అమ్ముకోవడం జరుగుతుంది.
మేము రెండు సంవత్సరాల సంధి గులాబీ పువ్వుల బిజినెస్ చేస్తున్నాము. కాకపోతే మార్కెట్కి పొద్దుగల్లా తీసుకొని పోతే ఆ అడ్డికి పావుసేరు అడుగుతున్నారు. అడిగితే ఎయిర్ కూలర్ అనేది మన రైతు ఉత్పత్తిదార సంఘంలో ఎయిర్ కూలరు మన నాబార్డు వాళ్ళు ఇచ్చిర్రు కాబట్టి అక్కడ సిఓ గారికి ఫోన్ చేసి మీ బండి ఎయిర్ కూలర్లు ఇవ్వండి, ఇస్తే మా పూలు రెండు మూడు రోజులు ఆగుతాయి అలా పెట్టుకుంటాం, ఎయిర్ కూలర్ ఉన్నది కాబట్టి సాయంత్రం పొద్దున్న తెచ్చుకొని సాయంత్రం మేము మళ్ళీ తీసుకుపోయి మేము అక్కడ అమ్మితే యాభై రూపాయల కేజీకి అక్కడ అమ్మడం జరుగుతుంది.
అవును.
పొద్దునైతే అంత రేటు ఉండదు అన్నట్టు.
అవును.
పొద్దున మేము తీసుకొని వచ్చినాక ఇరవై ఐదు లీటర్ల వాటర్ పోస్తాం ఎయిర్ కూలర్ కూల్ గానికే మేము. ఇది లోన చల్లదనం ఉంటుంది ఎయిర్ కూలర్లో. ఇది పువ్వు అనేది తేతగా మంచిగా నీట్గా ఉంటుంది. ఎప్పుడు ఇట్లా తెంపినట్టు ఐదు రోజుల వరకు మంచిగా నీట్గా ఎప్పుడు ఇప్పుడు తెంపుకొచ్చినట్టు ఉంటాయి.
అవును. ఓకే.
అందుకే మాకు రేట్ అనేది అక్కడ మాకు పలుకుతుంది మార్కెట్లో.
ఓ.
అంతకు మొదలు మేము వేరే కూరగాయలు పండించుకుంటుంటిమి. కాకపోతే ఈ రూట్ కాట్ అనేది వచ్చిన సంది మాకు ఇది బండి మా న్యాయం ఉంది కాబట్టి గులాబీ పువ్వులకు మాకు లాభదాయకము ఉన్నది.
అవును.
ఈ ఎయిర్ కూలర్లు తీసుకుపోయినందుకు మాకు రేటు సరి అయిన గిట్టుబాటు ధర మాకు అందుతున్నది.
కరెక్ట్.
ఇంతకు మొదలు ఇట్లా పొద్దున ఉదయం తెంపితే సాయంత్రం కల్లా ఇట్లా పువ్వులు రెక్కలన్నీ ఆరిపోతుండే. ఇప్పుడు ఏమైంది, ఎయిర్ కూలర్ ఉన్నందు వలన ఈ రెక్కలు ఎట్లున్నాయో మన చేలకెళ్ళి వచ్చినట్టు అంత నీట్గా తమాషా ఉంటుంది, రేటు వలుగుతుంది. ఇది రాలిపోతే రేటు ఉండకుండే సాయంత్రం తీసుకపోతే.
ఓ.
ఇప్పుడు ఈ ఎయిర్ కూలర్లో పెట్టినందుకు నీట్గా ఉంది కాబట్టి దీనికి సరైన గిట్టుబాటు ధర వస్తుంది.
ఓ.
అందుకే రైతుకి ఇప్పుడు లాభంగా ఉంది. ఈ కూలర్లో పెట్టడం నల్ల మచ్చలు ఏముంటుంది, నీట్గా ఉంటుంది కానీ దీనికి మచ్చలు బచ్చలు ఏమీ రావు.
సో నా పేరు రవికుమార్ అండి. పదిహేను సంవత్సరాల నుంచి సీడ్ ఎన్జిఓ సీడ్ స్వచ్ఛంద సంస్థలో పనిచేస్తున్నాను. వీళ్ళకి మన ఎఫ్పిఓ టూ థౌజండ్ నైన్లో స్టార్ట్ అయిన దగ్గర నుంచి వీళ్ళు మొత్తం రైతుల ఒక వీళ్ళు సిఇఓస్ ఎంత చేసిన ఒక ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ రైతుల్ని చేసుకున్నారు. వాళ్ళు ఏంటంటేను ఇప్పుడు మనకి నబార్డ్తోని నబార్డ్ సహకారంతో మనకి రూకార్డ్ రూకార్డ్ వారి ఒక subjee cooler ఇవ్వడం జరిగింది. దాన్ని వాళ్ళు ఎట్లా మెయింటైన్ చేసుకుంటున్నారంటే ఒక లాగ్ బుక్ మెయింటైన్ చేసుకుంటున్నారు వాళ్ళు. ప్రతి రైతుకి ఏ రోజు ఏ ఏ రోజు ఏ రైతుకి పంపించాలని చెప్పేసి వాళ్ళు బుక్లో రాసుకుంటారు. మినిమం ఈ నుంచి వికారాబాద్కి పంపించాలనుకుంటే ఒక రైతు దగ్గర నుంచి మార్నింగ్ వచ్చేసి తీసేసుకొని అందులో బా వెహికల్ పెట్టుకొని వాళ్ళు అక్కడ మార్కెట్కి వెళ్తారు. ఆ మార్కెట్లో వాళ్ళు ఏంటంటేను రేటు సపోజ్ ఈరోజు గులాబీ పువ్వు మామూలుగా తీసుకపోతే ఏంటంటే బస్తాలలో కానీ అలా తీసుకపోతే రేటు తక్కువ ఉంటుంది. అదే మన వెహికల్లో వాళ్ళు మన మల్లేష్ గారు సీఈఓ గారు వాళ్ళు తీసుకపోతే ఏంటంటే వాళ్ళు ఉన్న రేటుకి ఫ్రెష్గా మన పొద్దున ఎట్లా తెంపుకున్నామో వాళ్ళు మధ్యాహ్నం వరకు అది చేసుకుంటూ ఫర్ కేజీ ఫిఫ్టీ రూపీస్ లెక్క అమ్ముకుంటుంటారు వాళ్ళు. ప్లస్ ఏంటంటే వాళ్ళు లాగ్ బుక్ కూడా మెయింటైన్ చేస్తారు. ఏ రైతుకి ఈరోజు ఫలానా అంజయ్య గౌడ్కి పంపించాలనుకోండి, ఆయన పేరు రాసి ఆయనకి ఎంత కావాలని చెప్పేసి ఆయన దగ్గర నుంచి కూడా ఛార్జ్ చేయడం జరుగుతుంది. అట్లా మన రూకాటు వరుస మన నాబార్డు సౌజన్యంతో మనకి ఇచ్చిన వెహికల్ కూడా చాలా మంచిగా యూజ్ అవుతున్నది. దానికి అందరికీ నాబార్డు వారికి మరియు మన ఎఫ్పిఓలో ఉన్న సభ్యులందరికీ నా మా సీడ్స్ స్వచ్ఛంద సంస్థ నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.